ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో ఎస్తేరు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకోబోవచ్చు ఉన్నాం. ఈ గ్రంథములో దేవుడు అనే పదం కానీ, ప్రభు అనే పదం కానీ, యెహోవా అనబడినటువంటి మాట కానీ ఈ పుస్తకంలో ఎక్కడ మనకు కనిపించదు. కానీ ఈ గ్రంథములో మనము దేవుని హస్తాన్ని అన్ని చోట్ల కూడా చూస్తాం. ఆయన హస్తము అదృశ్యముగా నేపథ్యములో పనిచేస్తూ ఆయన ప్రజలను బలపరుస్తూ వారికి సహాయపడడాన్ని ఈ పుస్తకంలో మనం చూస్తాం. ఎజ్రా, నెహెమ్యా గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఈ పుస్తకాలు బబులోను మరియు మాదీయుల పారసీకుల ఆ రాజ్యము యొక్క సుఖసౌఖ్యములను విడిచిపెట్టి యెరూషలేమును తిరిగి కట్టడానికి ఈ బబులోను నుండి వెళ్ళినటువంటి వారికి సంబంధించిన విషయాలు ఆ పుస్తకాల్లో రాయబడి ఉన్నాయి. దేవుని కొరకు యెరూషలేములో ఒక సాక్ష్యమును నెలకొల్పడానికి వారు అలా చేశారు. గనుక దేవుడు వారికి బాహాటముగా మద్దతునిచ్చెను అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కానీ ఎస్తేరు గ్రంథములో జరిగినటువంటి సంఘటనలో యూదులు మొదటి గుంపు జెరుబ్బాబెలు నాయకత్వములో యెరూషలేమునకు తిరిగి వచ్చినటువంటి తర్వాత, అంటే ఎజ్రా గ్రంథములో ఆరవ అధ్యాయము మరియు ఏడవ అధ్యాయముల మధ్య ఈ ఎస్తేరు గ్రంథము యొక్క చరిత్ర జరిగినట్లుగా మనం చూస్తాం. ఈ ఎస్తేరు గ్రంథములో యెరూషలేమునకు తిరిగి వెళ్ళడానికి వెల చెల్లించడానికి ఇష్టపడక బబులోను మరియు మాదీయుల పారసీయుల రాజ్యము యొక్క సుఖ సౌఖ్యాలలో జీవించడానికి ఇష్టపడినటువంటి యూదుల గురించి ఈ పుస్తకంలో మనం చదువుతాం. గనుక ఆయన నామము వారితో బాహాటముగా కనబడడానికి దేవుడు అనుమతించలేదు. అందుకనే దేవుని నామము ఈ గ్రంథములో కనబడదు. మీకు అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. ఎజ్రా నెహెమ్యా గ్రంథములో దేవుడు అనబడినటువంటి పదాలు మనకు కనబడుతూ ఉన్నాయి. దేవుడు బాహాటముగా తన్ను తాను ఆ పుస్తకాల్లో కనపరుచుకున్నాడు. ఎందుకొరకంటే బబులోను మరియు మాదీయుల పారసీకుల యొక్క సుఖ సౌఖ్యాలను విడిచిపెట్టి యెరూషలేమునకు తిరిగి వెళ్ళారు కాబట్టి ఆ పుస్తకాల్లో దేవుడు బాహాటముగా తన్ను తాను కనపరుచుకున్నాడు. కానీ ఎస్తేరు గ్రంథం ఏదైతే ఉందో ఈ గ్రంథంలో ఎవరి చరిత్ర వ్రాయబడిందంటే యెరూషలేమునకు వెళ్లకుండా ఈ బబులోనులో మాదీయుల పారసీయుల రాజ్యం ఏదైతే ఉందో సుఖ సౌఖ్యాలకు వారు అక్కడ అలవాటు పడి అక్కడ జీవించడం వారు ఆరంభించారు. కాబట్టి దేవుడు అనబడినటువంటి పదము ఈ పుస్తకంలో మనకు కనబడదు. క్రీస్తునందు ప్రియులరా, ఈ దినాలలో అనేక మంది భక్తి ఎలా ఉన్నది అంటే, ఆదివారమున ప్రభువునకు భక్తితో కూడినటువంటి పాటలు పాడినప్పుడు వారి భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో అవి కదిలించబడుతూ ఉంటాయి. కాబట్టి వారు చాలా సమర్పణ గలవారమని చాలామంది విశ్వాసులు అనుకుంటూ ఉంటారు. కానీ మానవ హృదయం అనేది మోసకరమైనది అని మనమందరము కూడా గ్రహించాలి. ఇలాంటి విశ్వాసులు ఎవరైతే ఉన్నారో అలాంటి కూటాలకు వారు వెళ్ళిన తర్వాత ఆ వాక్యాన్ని అక్కడ వింటారు, దేవుణ్ణి ఆరాధిస్తారు. మరల వారు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత దేవుని కొరకు కాకుండా తమ కొరకు తాము జీవిస్తూ ఉంటారు. ప్రభు పని గురించి కానీ, భూమి మీద ఉన్నటువంటి దేవుని యొక్క సంఘమును గురించి కానీ ఎటువంటి పట్టింపు లేకుండా తమ సొంత విషయాలను వారు చూసుకుంటూ ఉంటారు. వీరికున్న ఆలోచన ఏమిటంటే పరలోకం వెళ్ళడానికి ఎదురు చూస్తుంటారు. మంచి ఆరోగ్యం కొరకు, ఐశ్వర్యం కొరకు వారు దేవుడిని వేడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వారు ఒక సమస్యను ఎదుర్కొన్నప్పుడు సహాయము కొరకు దేవుని యొద్దకు వెంటనే పరుగెత్తుతారండి. కానీ సమస్య పరిష్కరించబడిన తరువాత, ఒకవేళ పరిష్కరించబడకపోయినా కూడా వారు తమ పాత జీవిత విధానానికి తిరిగి వెళ్ళి తమ కొరకు మాత్రమే వారు జీవిస్తూ ఉంటారు. ఇలాంటి విశ్వాసులు ఎలా ఉంటారు అంటే, జీవితంలో వారు కొట్టుకుపోతూ అటు దేవునికిని ఇటు మనుషులకును పనికిరాని వారుగా జీవిస్తూ ఉంటారు. ఈ ఎస్తేరు గ్రంథములో దేవుడు అనే పదము బాహాటముగా ఎందుకొరకు కనబడలేదు అంటే, దేవుడు బాహాటముగా నీకు కనబడాలి అంటే నిన్ను నీవు ఆయనకు పూర్తిగా సమర్పించుకోవాలి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. ఈ ఎస్తేరు పుస్తకంలో రాయబడినటువంటి ఆ చరిత్రను మనము గమనించినప్పుడు వీళ్ళెవ్వరు కూడా యెరూషలేమునకు తిరిగి వెళ్ళిన వారు కారు. కాబట్టి దేవుడు వారికి బాహాటముగా తన్ను తాను కనపరచుకోలేదు. మనము సమర్పించుకోవాల్సింది ఒకటే, ప్రభువా, నేను సుఖము, డబ్బు, ఘనత లేక భోగము కొరకు జీవించను. నేను ఏమై ఉండాలని నీవు కోరుకుంటున్నావో అలా ఉండడానికి నేను ఇష్టపడుచు ఉన్నాను అని మనం దేవునితో చెప్పాలి. ఎజ్రా, నెహెమ్యా గ్రంథాలలో మీరు ఇటువంటి ప్రజల గురించే చదువుతారు మరియు వారి పేర్ల జాబితా ఆ గ్రంథాల్లో ఉన్నది అనే విషయాన్ని గత ధ్యానాల్లో మనం నేర్చుకుని ఉన్నాం. కానీ మనము ఎస్తేరు గ్రంథానికి వస్తే దేవుడు వీరితో బాహాటముగా కనబడినందున పేర్ల జాబితా అనేది ఈ గ్రంథములో లేదండి. కానీ ఆయన వారిని పట్టించుకున్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఎందుకొరకంటే ఈ దేవుడు ఎవరనగా ఆయన చెడ్డవారి మీదనో మంచివారి మీదనో తన సూర్యుని ఉదయింప చేయును. ఆయన విశ్వాసులకును అవిశ్వాసులకును భౌతికపరమైనటువంటి దీవెనలను, శరీర ఆరోగ్యమును ఇచ్చును గనుక పారసీయుల రాజ్యంలో ఉన్న యూదులను కూడా దేవుడు సంరక్షించాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఆ దినాలలో ప్రపంచాధిపతిగా ఉన్నటువంటి రాజైన అహష్వేరోషు ఒకరోజు మద్యపానము చేసి తన రాణి అయినటువంటి వష్తిని వచ్చి అందరి పురుషులకు కనబడమని చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు ఒకటవ అధ్యాయము పది పదకొండు వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. ఆమె అణుకువగలిగినటువంటి రాణి అయ్యుండి నేను రాను అని చెప్పిందండి. రాజు ఆమెపై బహుగా కోపపడి అతనికి లోబడనందుకు ఆమెను తిరస్కరించి మరొక రాణి కొరకు వెతకడం మొదలుపెట్టాడు. ఎస్తేరు ఒక అందమైనటువంటి యూదురాలు గనుక ఆమె పినతండ్రి అయినటువంటి మొర్దెకై ఏం చేశాడు అంటే ఆ రాణి పదవి కొరకు ఆమెను సిద్ధపడమని ప్రోత్సాహపరిచాడు. ఈ మొర్దెకై గురించి జాగ్రత్తగా మనము ఆలోచిస్తే ఇతనిలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయండి. మరియు దైవ భయము కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనబడుచు ఉన్నాడు. కానీ అదే సమయంలో అతడు ఒక రాజీ పడేటువంటి వ్యక్తి అని కూడా మనం గ్రహించాలి. ఈ ఎస్తేరు గ్రంథము చరిత్ర జరిగేటువంటి ఆ సమయమందు యెరూషలేము యొక్క గోడలు ద్వారములన్నీ కూడా పడద్రోయబడి ఉన్నాయి. కానీ మొర్దెకై వాటన్నిటి గురించి ఆయన పట్టించుకోలేదండి. కానీ ఈ మొర్దెకై తర్వాత అంటే సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నెహెమ్యా ఇదే దేశములో ఆయన జీవించాడు. అయితే ఆ నెహెమ్యా ఈ విషయాలను పట్టించుకున్నాడు. కానీ ఈ దేశములో జీవించేటువంటి అంటే నెహెమ్యాకు ముందు ఉన్నటువంటి మొర్దెకై ఆ విషయాన్ని పట్టించుకోలేదు అని దైవచనుడిగా మీకు తెలియచేయించు ఉన్నాను. ఇక్కడ మనము నెహెమ్యా మరియు మొర్దెకై మధ్యలో ఉన్నటువంటి నాణ్యతలో వ్యత్యాసమును మనం చూస్తాం. మొర్దెకై తన సొంత భద్రత కొరకు చూసుకుంటున్నాడు. అయితే నెహెమ్యా దేవుని ఉద్దేశాలను అతడు పట్టించుకుంటున్నాడు అని దైవచనుడిగా మీకు తెలియచేయించు ఉన్నాను. మొర్దెకై మరియు నెహెమ్యాలు రెండు రకాలైనటువంటి విశ్వాసులకు ప్రతినిధులుగా ఉన్నారండి. ఒకటేమో బబులోను వ్యవస్థలో ఉండేటువంటి విశ్వాసులు, రెండవది వాటిని విడిచిపెట్టి యెరూషలేమునకు వెళ్ళేటువంటి విశ్వాసులు. బబులోను వ్యవస్థలో ఉన్న విశ్వాసులు దేనికి సూచనగా ఉన్నారు అంటే దేవుని సన్నిధికి వస్తూ కూడా లోకముతో పాటు, అనగా లోక ఆచారాలు, లోక పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు కొట్టుకొని పోవచ్చు ఉన్నారు. ఇది బబులోను వ్యవస్థలో ఉండేటువంటి విశ్వాసులు. కానీ రెండవదిగా బబులోనును విడిచిపెట్టి యెరూషలేమునకు వెళ్ళినటువంటి విశ్వాసులు ఎవరు అనగా ఆత్మీయతలో అత్యున్నతమైనటువంటి స్థాయిలోనికి వెళ్ళిన విశ్వాసులు. వీరు దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చేవారు అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను.
మీరు జాగ్రత్తగా గమనించండి, ఒక యూదురాలు ఒక అన్యుడిని వివాహం చేసుకోకూడదు అని లేఖనాల్లో స్పష్టంగా ఉన్నదని మొర్దెకైకి బాగా తెలుసు. ఇది చాలా తీవ్రమైనటువంటి పాపం కూడా. దాదాపుగా ఈ మొర్దెకై తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత నెహెమ్యా ఈ సమస్యతో వ్యవహరించవలసి వచ్చింది. నెహెమ్యా గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కానీ ఇక్కడ పెళ్లి కుమారుడు ఎవరై అంటే ఒక అన్యుడైనటువంటి రాజు. ఆయన అన్యుడే, కానీ ఆయన రాజు కాబట్టి మొర్దెకై ఏం చేశాడు అంటే ఈ వివాహాన్ని ప్రోత్సహించాడు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఒక అన్యుడైనటువంటి రాజును వివాహం చేసుకోమని ప్రోత్సహించడం ద్వారా ఈ మొర్దెకై నేను తప్పు చేస్తున్నాను అని ఆయన భావించలేదండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక విషయంలో రాజీ పడడం మొదలు పెడితే అది అతనికి అలవాటైపోయి అతడి మనస్సాక్షి అతనిని ఇబ్బంది పెట్టకుండా అతడు మరొక విషయంలో కూడా రాజీ పడతాడు అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానంలో నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.